P M C ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు రామ్జీ. రామ్జీ ఆయుర్వేద కాకినాడలో గత పది సంవత్సరాలుగా ఆయుర్వేదము అలాగే సాంప్రదాయక సిద్ధ వైద్యాన్ని చేస్తూ అనేక మందితో ఈ సిద్ధ వైద్యం యొక్క విశిష్టతని చెప్తూ ఉన్నాము. ఈరోజు మన ఎపిసోడ్లో సిద్ధ వైద్యానికి సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి చికిత్సలు అలాగే సిద్ధ వైద్యులు చేసినటువంటి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇంతకుముందు ఎపిసోడ్లో చెప్పినటువంటి విషయాలు అలాగే ఇప్పుడు చెప్తున్న విషయాలు సిద్ధులకు సంబంధించిన విషయాలు కాబట్టి చాలా సూక్ష్మంగా చాలా తేలిక భాషలో అర్థమయ్యేలాగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి సిద్ధ వైద్యం వినేటువంటి వారు, చేసుకునేటువంటి వారు, చేస్తున్న వారు కూడా మనస వాచ కర్మణ ఆ సిద్ధుల్ని ఒకసారి నమస్కారం చేసుకుంటూ సిద్ధ వైద్యంలో ఉండేటువంటి చికిత్సల గురించి ఈరోజు మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. సిద్ధ వైద్యంలో చిన్నపిల్లల దగ్గర నుంచి ఆ వైద్య విధానాలు ఏ విధంగా చేయాలనేటువంటి విషయాలు మనకి చెప్పడం జరిగింది. ఉదాహరణకి చిన్నపిల్లలకి ఆయుర్వేద వైద్యంలో చెప్పినట్టుగానే తమిళ వైద్యం అయినటువంటి సిద్ధ వైద్యంలో కూడా బలవహతం అనేటువంటి, అంటే బల చికిత్స అనేటువంటిది చంటి పిల్లలకి ఏ విధంగా స్నానం చేయాలి, ఏ విధంగా నలుగు పెట్టాలి అనేటువంటి విషయాల్ని మనకి బలవహతం అనేటువంటి ఒక ప్రత్యేకమైన చికిత్సా విధానంలో చెప్పడం జరిగింది. అంటే పిల్లల్ని ఎలాగ పెంచటం వల్ల, ఎలాగ ఉంచటం వల్ల, ఎలా స్నానం చేయించటం వల్ల వారికి బలమైనటువంటి దృఢమైనటువంటి శరీరము అలాగే చర్మ సౌష్టవం ఏర్పడుతుందో, శరీరాంగాలు ఎలా వృద్ధి చెందుతాయి అనేటువంటి విషయాల్ని చాలా సుస్పష్టంగా మనకి బలవహతం అనేటువంటి చికిత్సలో చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా శస్త్రచికిత్స అనేటువంటి ప్రత్యేక చికిత్సా విధానము సిద్ధ వైద్యంలో ఉంది. మోడర్న్ టెక్నాలజీలో ఇప్పుడు ఆపరేషన్లు, కోతలు చేసేటువంటి ఈ కాలంలో ఎన్నో వేల సంవత్సరాల క్రితము చరక సంహిత, సుశ్రుత సంహితల్లో కొన్ని శస్త్రచికిత్సా విధానాలు చెప్పినప్పటికీ సిద్ధ వైద్యంలో కూడా శస్త్రచికిత్స సంబంధించినటువంటి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఉదాహరణకి ఈ శస్త్రచికిత్సలకి సిద్ధులకి సంబంధం ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే, సాధారణంగా సిద్ధులు శ్మశానాలు లేదా పాడుపడిపోయినటువంటి ప్రాంతాలలో ఎక్కువగా సంచరిస్తూ నివసిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు మనుషులకి దూరంగా ఉండి వారి యొక్క జీవనాన్ని అలాగే పరమాత్మ వైపు వాళ్ళు మనసు నుంచుకోవడం కోసం, ఏకాగ్రత కోసము ఎవరూ లేనటువంటి ప్రాంతాలకు వెళ్ళిపోవడం వీరికి సాధారణంగా అలవాటు. వీరికి భయం అనేటువంటిది లేదు. కాబట్టి ఎవరూ లేనటువంటి కేవలము పార్వతీ పరమేశ్వరులు మాత్రమే వారికి తల్లిదండ్రులు అనేటువంటి ఉద్దేశంతో శ్మశానాల్లో ఉంటా ఉంటారు. మరి శ్మశానాలలో ఉండేటువంటి శవాల యొక్క స్థితులు, అలాగే అంతర్నిర్మాణము, అలాగే శరీరంలో ఉండేటువంటి వివిధ భాగాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, అవి ఏ విధంగా ఈ పంచభూతాలు లయమవుతున్నాయో వారు రోజు చూచేటువంటి నిత్యకృత్యాలే. కాబట్టి శస్త్రచికిత్సా విధానం అనేటువంటిది సిద్ధులకి చాలా అద్భుతంగా తెలుసు. కొన్ని తమిళ గ్రంథాల్లో శస్త్రచికిత్సను గురించినటువంటి వివరాలు కూడా ఉన్నాయి. అయితే పరిపూర్ణమైనటువంటి శస్త్రచికిత్స చేసేటువంటి వైద్యులు ఆయుర్వేదంలో సుశ్రుతుడు ఉన్నట్టుగాను మనకి ఈ తమిళ గ్రంథాలలో పర్టికులర్గా పల్నా వాళ్ళు అనేటువంటి వాళ్ళు ఎవరో కూడా లేరు. కానీ వారికి శరీర అంతర్గత నిర్మాణం, శరీర నిర్మాణం గురించి మంచి పట్టు ఉంది. అలాగే ఈ నేత్ర చికిత్సల గురించి కానీ, ఆప్తమాలజీ అంటాం కదా, దీనికి సంబంధించినటువంటి వైద్య విధానం కూడా మనకి తమిళ గ్రంథాల్లో సుస్పష్టంగా చెప్పబడి ఉంది. ఇవన్నీ కాకుండా మానసిక చికిత్సని అత్యద్భుతంగా చెప్పినటువంటి వైద్య శాస్త్రాలలో మొట్టమొదటిది తమిళ గ్రంథమైన కిరిగాయల నూలని తమిళ గ్రంథం ఉంది. ఇది అగతియార్ చేత చెప్పబడినటువంటి వైద్య గ్రంథం. ఈ కిరిగాయల దాంట్లో, కిరిగాయల నూలు దాంట్లో చికిత్సా విధానంలో మానసిక చికిత్స ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయాలు మనకి సుస్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ కిరిగాయ నూళ్ళు గ్రంథంలో చెప్పినటువంటి దాంట్లో ముక్కు ద్వారా అంటే నసీము, నసీము అంటే ముక్కు ద్వారా గాలి పీల్చటము లేదా ముక్కు ద్వారా మందు పంపించడం ద్వారా మనస్సుకి హాయిని కలిగించటము, మనస్సును ప్రశాంతంగా ఉంచటము, అలాగే జలదౌతి ప్రక్రియల చేత ముక్కుని శోధన చేయటము, అలాగే శ్వాస తీసుకునేటప్పుడు ఏ విధంగా తీసుకుంటే మనసుకు ఆహ్లాదం కలుగుతుందో అటువంటి విషయాలన్నీ కూడా మనకి కిరిగాయ నూలు అనేటువంటి మానసిక సిద్ధ వైద్య శాస్త్రంలో చెప్పబడింది. మరి ఈ శ్వాసకి సంబంధించినటువంటి కొన్ని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం.
శ్వాసని తమిళ భాషలో కలాయి అని పిలుస్తారు. ఈ శ్వాస అనేటువంటిది మనం శ్వాసించేటువంటి వాయువు ఏదైతే ఉందో అది రెండు ముక్కు రంధ్రాల ద్వారా లోపలికి వెళ్తుంది. నా అనగా తమిళంలో ముక్కు అని అర్థం. నా తరితము అనేటువంటి ఒక ప్రక్రియ ఉంది. అంటే దాని అర్థం ఏమిటంటే ముక్కులోకి గాలి తీసుకున్న తర్వాత ఒక ముక్కులోంచి తీసుకున్న గాలి ఇంకో ముక్కులోంచి వదలడము, లేదా ఒక ముక్కులోంచి తీసుకున్న గాలిని అదే ముక్కు ద్వారా వదలడము అనేటువంటి విభిన్న ప్రక్రియలు ఉన్నాయి. దీన్ని మనము తమిళ భాషలో నాతరితము అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటాం. మరి ఈ నాతరితానికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్ని ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఈ యోగా, ధ్యాన లాంటి ప్రక్రియల్లో శ్వాస ఏ విధంగా తీసుకోవాలి, ఎలా తీసుకుంటే ఎక్కువ కాలం బ్రతకొచ్చు అనేటువంటి విషయాలు సిద్ధ వైద్యాలలో మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటాయి. సిద్ధ వైద్య గ్రంథాలలో ఈ శ్వాసకు సంబంధించినటువంటి సూర్య చంద్ర నాడులు, అంటే సూర్యనాడి చంద్రనాడి, అంటే ఎడ పింగళ, సూర్యనాడిని పింగళ నాడి అని, ఈ ముక్కుకు కుడివైపు ఉండేటువంటి రంధ్రాన్ని సూర్యనాడి లేదా సూర్యకళ అని పిలుస్తూ ఉంటారు. మరి ఎడమవైపు ఉండేటువంటిది చంద్రనాడి అని పిలువబడుతుంది. ఈ రెండు ముక్కు రంధ్రాల ద్వారా లోపల తీసుకోబడినటువంటి గాలి ఇలా లోపల తీసుకునేటువంటి విధానమును మన వాళ్ళు పూరణము అనేటువంటి పేరుతో పిలుస్తారు. ఆ తర్వాత లోపలికి వెళ్ళినటువంటి గాలి శరీరం లోపల ఎంతసేపు ఉంచగలమో దాన్ని కుంభకము అని పిలుస్తుంటాం. ఆ విడిచిపెట్టవలసినటువంటి గాలి ఎంతసేపులో మనం విడిచిపెట్టాలో దాన్ని రేచకము అంటాం. ఈ మూడింటికి ఒక ప్రత్యేకమైన నిష్పత్తిని మొట్టమొదటిసారిగా మనకి తమిళ గ్రంథాలలోనే లభ్యమవుతూ ఉంది. పూరకము, రేచకము, కుంభకము ఈ మూడు కూడా two is to four is to one ratio ఉండాలని మనకు చెప్తున్నారు. అంటే తీసుకునే గాలిని రెండు లిప్తల కాలంలో లోపల తీసుకుని దానికి రెట్టింపు కాలంలో దాన్ని కుంభకం చేసి ఫస్ట్ తీసుకున్న దాంట్లో అరవంతులో దాన్ని బయటకు వదిలిపెట్టాలనేటువంటి విషయాన్ని మనకి ఈ తమిళ గ్రంథాలలో చాలా సుస్పష్టంగా చెప్పారు. ఇలాగా పూరకము, కుంభకము, రేచకము అనేటువంటిది two is to four is to one రేషియోలో కనుక మనం ఉంచుకున్నట్లయితే వ్యాధిరహితమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుతామని, అలాగే ఒక జీవి ఇన్ని శ్వాసలు తీసుకుంటే, అంటే శ్వాసయే మనిషి యొక్క జీవన శైలిలో, జీవన విధానంలో జీవిని ఎక్కువ కాలం ఉంచాలన్నా తక్కువ కాలం ఉంచాలన్నా శ్వాస అనేటువంటిది ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తుందని సిద్ధులు మనకి ఏనాడో చెప్పడం జరిగింది. తక్కువ లైఫ్ స్పాన్ ఉన్నటువంటి జీవి ఎక్కువగా శ్వాసించుకుంటుందట. ఎక్కువ లైఫ్ స్పాన్ అంటే ఎక్కువ జీవితకాలం ఉండేటువంటి జీవులన్నీ కూడా శ్వాసక్రియ వేగము తక్కువగా ఉంటుంది. అందువల్ల మనిషి ఎక్కువ కాలం బ్రతకాలంటే శ్వాస మీద ధ్యాస పెట్టుకోవాలనేటువంటి విషయాన్ని మొట్టమొదటిసారిగా మనకు చెప్పినటువంటి గ్రంథాలలో సిద్ధవైద్య గ్రంథాలు ప్రస్ఫుటంగా మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇలాగా కుంభకాలు, రేచకము, పూరకము ఈ మూడు కూడా ఒక నిష్పత్తిని తమిళ భాషలో మాతిరాయి అనేటువంటి నిష్పత్తి ఒకటి ఉంటుంది. ఆ నిష్పత్తిలో ఉంటే కనుక ప్రతి మనిషి దాదాపు నూట ఇరవై సంవత్సరాలు, ప్రతి మనిషి అంటే సిద్ధవైద్యుడు కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా నూట ఇరవై సంవత్సరాలు బ్రతుకుతారని వాళ్ళు నిరూపణ చేసి ఉన్నారు. మనకి సూర్యనాడి అంటే పింగళ నాడి, చంద్రనాడి అంటే ఎడమవైపు ఉండేటువంటి నాడి, దాన్నే మనం ఇడనాడి అని పిలుస్తాము, చంద్రనాడి అని పిలుస్తాము. సూర్యనాడికి అగ్నితత్వము, చంద్రనాడికి జలతత్వం ఉంటుంది. సూర్యచంద్రాదుల కింద మనకి సృష్టిలో చెప్పబడినటువంటి అంటే అగ్ని సోమాత్మకం జగత్ అని పిలుస్తుంటారు కదా, ఆ విధమైనటువంటి రెండు రకాలైనటువంటి వాయువులు లోపలికి ప్రవేశించి తత్ఫలితంగా జీవులలో ఒక రకమైనటువంటి ఉత్తేజితమైనటువంటి అంతర్గతమైనటువంటి శక్తిని ఉద్దీపన చేస్తుందని సిద్ధులు చెప్పడం జరిగింది. ఈ లోపలికి వెళ్ళినటువంటి గాలి శరీరంలో ఉండేటువంటి అంతర్ముఖంగా ఉండేటువంటి శక్తి కేంద్రాలని ఉద్దీపన చేస్తుందని, అలాగే షట్చక్రాలు అనేటువంటివి శరీరంలో ఉన్నాయని, షట్చక్రాల యొక్క ఉనికి, అవి ఏ విధంగా ఆ శక్తిని బయటికి విడుదల చేస్తాయో, ఎలాగ యాక్టివేట్ అవుతాయో, అవి యాక్టివేట్ అవ్వటం వల్ల ఎటువంటి రోగాలు తగ్గుతాయో, అవి ఏ ఏ ధర్మాలని ఏ ఏ తత్వాల్ని కలిగి ఉన్నాయో సిద్ధ వైద్య శాస్త్ర గ్రంథాల్లో చాలా సుస్పష్టంగా చెప్పబడి ఉంది. మనకి ఇప్పుడు చెబుతున్నటువంటి ఆధునిక టెక్నాలజీలో ఇంకా ఈ షట్చక్రాలకు సంబంధించినటువంటి విధి విధానాలు కానీ దాన్ని ఎలాగ ఐడెంటిఫై చేయాలనేటువంటి విషయాలు కానీ లేవు. కానీ ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి సిద్ధవైద్యంలో ఈ షట్చక్రాలు అంటే మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రారానికి సంబంధించిన ఈ చక్రాలు ఏవైతే ఉన్నాయో ఒక చక్రం నుంచి ఇంకో చక్రానికి లోపల తీసుకున్నటువంటి గాలిలో ఉండేటువంటి శక్తి, అంతర్గతంగా ఉండేటువంటి ప్రాణశక్తి, ఒక్కొక్క షట్చక్రాలలో ఉండేటువంటి ఒక్కో చక్రంలో ఉండేటువంటి మర్మల్ని అది భేదించుకుంటూ శరీరాన్ని, మనస్సుని అది ఉద్దీపన చేస్తూ ఒకదానికొకటి ఆ బంధాలను తొలగించుకుంటూ ఆత్మ మనస్సు కలిసే విధంగా పరమాత్మ యందు మొత్తము ఆత్మ అంతా కూడా దృష్టి నిలుపుకునేటట్టుగా ఈ షట్చక్ర భేదన అనేటువంటి ప్రక్రియ ముందుగా సిద్ధ వైద్యంలో చెప్పబడింది. అంటే సిద్ధ వైద్యుల యొక్క గొప్పతనం ఏమిటంటే భౌతికంగా ఉండేటువంటి జీవులని పరమాత్మ వైపు చూడడం, పరమాత్మను మయం వైపు చూపించడం అనేటువంటి ప్రక్రియ అందరికీ కలగాలనేటువంటి ఉద్దేశంలోనూ ప్రతి జీవుడు దాదాపుగా నూట ఇరవై సంవత్సరాలు బ్రతకాలనేటువంటి ఆకాంక్షతోనూ ఈ సిద్ధ వైద్యంలో ఇటువంటి కిరిగాయల్ నూళ్ళు అనేటువంటి గ్రంథంలో చెప్పినటువంటి చాలా విషయాలు మానసికానికి సంబంధించినటువంటి రోగాలు తగ్గించడానికే కాకుండా శారీరకంగా ఏ విధంగా దృఢంగా ఉండగలుగుతాడో చెప్పినటువంటి విషయాలు అనేకమైనవి మనం చూసుకోవచ్చు. అత్యద్భుతమైనటువంటి యోగా కానీ, ధ్యాన కానీ, ప్రాణాయామ కానీ, అంతేకాకుండా వ్యాయామాలు కానీ, ఆహార విహారాదులు కానీ తమిళ గ్రంథాల్లో చాలా అద్భుతంగా చెప్పారు. మంచి సిద్ధవైద్యుడు కానీ, మంచి సిద్ధవైద్యం తెలిసినటువంటి యోగి కానీ ఉన్నట్లయితే వారికి జీవితంలో ఎటువంటి మందులు వాడకుండా, ఎటువంటి ఔషధాలని లోపల తీసుకోకుండా, తక్కువ సమయంలో ఎటువంటి ఖర్చు లేకుండా వారికి ఉండేటువంటి సర్వరోగాలు తగ్గించుకునేటువంటి ఉపాయాలు లేదా ఆలోచనలు సిద్ధ వైద్య గ్రంథాలలో చాలా చోట్ల మనకి దర్శనమిస్తూ ఉంటాయి. మరి సిద్ధ వైద్యంలో ఉండేటువంటి కిరిగాయల నూలు అనేటువంటి గ్రంథం గురించి తెలుసుకున్నాం కదా. అలాగే సిద్ధ వైద్యంలో వర్మలకు సంబంధించినటువంటి, అంటే మర్మశాస్త్రం అంటాం, శరీరంలో ఉండేటువంటి శక్తి కేంద్రాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ శక్తి కేంద్రాలను మనం వర్మలు లేదా మర్మలు అని పిలుస్తాం. ఈ మర్మశాస్త్రం అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి అంగం కింద మనకి సిద్ధ వైద్యంలో కనిపిస్తుంది. మనము ఒకానొక టైంలో భారతీయుడు అనే సినిమా చూసి ఉంటాం. అందులో రెండు వేలుతో ఎదట వాళ్ళని ఎలాంటి వాళ్ళనైనా సరే శత్రువుల్ని తన అదుపులో ఉంచుకునేటువంటి, అంటే మార్షల్ ఆర్ట్స్ ప్రయోగం చేయగలిగినటువంటి సత్తా ఈ మర్మ చికిత్స, మర్మ థెరపీ అనేటువంటి ప్రత్యేకమైన చికిత్స మనకి సిద్ధ వైద్యంలో కనిపిస్తుంది. ఈ ధ్యాన యోగాలకు సంబంధించి అత్యద్భుతమైన విషయాలు ఏమిటంటే మనకి ధ్యాన కానీ యోగా కానీ చేయాలనుకునే వారికి ఉండకూడనటువంటి విషయం ఏంటంటే ఆకలి దప్పులు ఉండకూడదు. ఆకలి దప్పులు ఉండకుండా ఉండటానికి సిద్ధులు అనుసరించినటువంటి ఒక విధానాన్ని ఇప్పుడు మీకు నేను పరిచయం చేస్తాను. అదేమిటంటే బాగా ముదిరిపోయినటువంటి వెదురు చెట్టుని పౌర్ణమి నాడు శుభ్రంగా కట్ చేస్తే అందులో వెదురు బియ్యం అనేటువంటివి దొరుకుతాయి. ఆ వెదురు బియ్యాన్ని తీసుకుని స్వచ్ఛమైనటువంటి ఆవు పాలలో వేసి ఆవు పిడకలతో కనుక దాన్ని భర్జన చేసి దాంట్లో కొద్దిగా బెల్లము అలాగే కొద్దిగా మిరియాలు కలిపి పరవాన్నంలాగా పాయసం తయారు చేసుకుని దాన్ని పౌర్ణమి నాటి రాత్రి ఆ చంద్రుడి యొక్క వెన్నెలలో ఉంచి దాన్ని పౌర్ణమి తర్వాత రోజు కనుక తిన్నట్లయితే దాదాపుగా నాలుగైదు రోజులు ఆకలి కానీ పిపాస అంటే దాహము కానీ కలగదని సిద్ధ వైద్యుల యొక్క గ్రంథంలో చెప్పబడింది. అంటే యోగా కానీ ధ్యాన కానీ చేసేటువంటి వారు ఎక్కువ కాలం ధ్యాన నిమగ్నమై ఉండటానికి లేదా కాలకృత్యాలు అనేటువంటి వాటిని కొద్దిగా పక్కన పెడితే కనుక మనకి శరీరం అంతా కూడా ఏకాగ్రత చిత్తంతో ధ్యానం చేయాలి. కాబట్టి ఆ ధ్యానాన్ని కుదుర్చుకోవటం కోసం మనకి ఇటువంటి ఆహారము అనేటువంటిది ఉపయోగపడుతుంది. ఇదే పాయసాన్ని మనం ఉత్తరేణి బియ్యంతో కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల మలమూత్రాల యొక్క వేగం తగ్గుతుంది. శరీరం ఎటువంటి పరిస్థితుల్లోనూ నీరసం పొందకుండా ఉంటుంది. అంటే మూడు నాలుగు రోజులు ధ్యానంలో ఉండాలనుకునేటువంటి వారు వారి శరీరతత్వాన్ని అనుసరించి తీసుకోవలసినటువంటి ఈ పాయసాన్ని ఆయా గురువులు ఎంత తీసుకుంటే సరిపోతుందో వారి శరీరతత్వాన్ని వాళ్ళ బలాన్ని బట్టి వాళ్ళే ఇస్తారు. ఈ ధ్యాన యోగాలు చేసేటువంటి వాళ్ళు మినిమం పదో సంవత్సరం వయసు దగ్గర నుంచి కనుక ధ్యాన యోగా లాంటి వ్యాయామాలు కానీ ప్రాణాయామం లాంటివి కానీ చేసినట్లయితే పరిపూర్ణమైనటువంటి యోగాలో చెప్పినటువంటి సర్వము కూడా సమకూరుతాయి. అంతేగాని వ్యాధులు వచ్చినప్పుడు లేకపోతే ఎవరో చెప్పారనో కనుక మనం ఉపాసనాది కార్యక్రమం చేస్తే మంచి జరగవచ్చు, చెడు కూడా జరగవచ్చు. ఎందుకనంటే ఒక పొజిషన్లోకి అంటే ఒక ప్రకృతిలోకి మనం మారిపోయిన తర్వాత యోగ సాధనాలు కానీ యోగాసనాలు కానీ వేసినప్పుడు కాళ్ళు వేళ్ళు నొప్పులు వస్తాయి. అలాగే వెన్నుని సరిగ్గా నిలబెట్టలేము, మానసికంగా స్టెబుల్గా ఉండలేము. అలాగే ఎప్పుడు నిత్యం మలమూత్ర విసర్జన చేసే వాళ్ళు ఈ మధ్య బాగా ఎక్కువైపోయారు. అంటే బీపీ షుగర్ ఉండేటువంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది అయ్యారు, మానసిక ఆందోళన ఉన్నటువంటి వారు. అటువంటి వాళ్ళు ఎప్పుడో ఒక గురువు చెప్పారని ప్రయత్నం చేసినప్పుడు తాత్కాలికంగా వారు యోగా వల్ల ధ్యాన వల్ల కొద్దిగా డిస్టర్బ్ అవుతారు. కానీ కృషితో నాస్తి దుర్భిక్షం కాబట్టి వాళ్ళు కంటిన్యూగా కనుక అలా యోగా చేస్తూ సాధన చేస్తూ గురువు చెప్పిన విధంగా నడుచుకున్నట్లయితే ఏదో ఒక పరిస్థితుల్లో ఖచ్చితంగా వారికి ఉపశాంతి అనేటువంటిది లభ్యమవుతుంది. కానీ ఖచ్చితమైనటువంటి యోగా ధ్యాన లాంటి ఈ విషయాల్లో కలిగేటువంటి శక్తులు కానీ లేకపోతే దాని నుంచి వచ్చేటువంటి లబ్ధి కానీ మనం పొందాలి అనుకుంటే కనుక చిన్న వయసులోనే కనుక యోగాని ధ్యానాన్ని ప్రారంభించగలిగితే అద్భుతమైనటువంటి ఫలితాలు చూడవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లోనూ యోగాసనాలు వేసే వాళ్ళకి స్థూలకాయం రాదు, రక్తపోటు రాదు, మధుమేహం లాంటి రోగాలు రావు. ఎవరైతే శరీరాన్ని, మనస్సుని, ఆత్మని కూడా పరిశుద్ధంగా ఉంచుకుంటారో ఈ మూడు రకాలైనటువంటి వాటి వల్ల కలిగేటువంటి ఏ రోగం కూడా మనల్ని బాధించదు. జన్మతః రోగాలు వస్తే ఎవరేం చేయలేము, కానీ కర్మతః రోగాలు కనుక వచ్చినట్లయితే యోగా ధ్యానాలలో అద్భుతంగా ఆ వ్యాధులు కుదర్చగలమని సిద్ధులు ఎప్పుడో వారి వారి గ్రంథాలలోనూ అలాగే వాళ్ళ శిష్యుల ద్వారా కూడా మనకి తెలియపరుచున్నారు. ఇప్పుడు శ్వాస తీసుకునేటప్పుడు ఎడ పింగళ రెండు నాడులు అంటే కుడి ఎడమ నాడులు మధ్య సుషుమ్న నాడి అని ఒకటి ఉంటుంది. దీన్ని మనం జ్ఞాననాడి అని పిలుస్తుంటాం. రెండు సర్పాలు ఇలా మెలవేసుకుని ఉండేటువంటి మెలిక తిరిగినటువంటి నిర్మాణాలు అనేక గుళ్ళు గోపురాలలో మనం చూస్తూ ఉంటాం. అలాగే వాటిని నాగబంధనం అనిపిస్తాం. నాగము నా అనేటువంటిది ఏంటంటే శ్వాస. ఈ శ్వాస వెళ్ళేటప్పుడు ఈ రొటేషన్ సర్పిలాకారమైనటువంటి రొటేషన్తో అది శరీరం లోపలికి వెళ్తుంది. అలాగే కింద నుంచి పైకి వచ్చేటప్పుడు అదేవిధంగా పైకి పూత్కారంగా పైకి వస్తుంది. మరి ఈ విషయాన్ని మనము జీవన విధానంలో ఎలా మార్చుకోవచ్చు? ఉదాహరణకి శరీరంలో వేడి అధికంగా ఉందనుకోండి, అప్పుడు సూర్యనాడి యొక్క గాలి ఎక్కువగా ఉంటుంది, అంటే వేడైనటువంటి గాలి బయటకు వస్తుంది. అలాగే జబ్బు చేసినప్పుడు చలవదనం ఎక్కువగా ఉందనుకోండి, అంటే కఫ సంబంధమైన రోగాలు ఉన్నాయనుకోండి, మనకి చంద్రనాడిలో ఉండేటువంటి గాలి బాగా చల్లగా వస్తుంది. అంటే ఈ గాలి ముక్కులోంచి వచ్చేటువంటి గాలి వేడి చల్లదనాన్ని బట్టి అతనికి వచ్చినటువంటి రోగాన్ని చెప్పొచ్చు. రెండు గాలులు కూడా సూర్య చంద్రాలకు సంబంధించిన రెండు గాలులు కూడా వేడి కానీ చల్లగా చల్లదనం కానీ లేకుండా ఉన్నట్లయితే ఆ వ్యక్తి పరిపూర్ణ ఆరోగ్యవంతుడని చెప్పబడుతుంది. మరి ఈ చంద్రనాడి ఉన్నప్పుడు అనేక విధాలుగా అంటే ఎడమ ముక్కులోంచి కుడి ముక్కు వైపుకి, కుడి ముక్కులోంచి ఎడమ వైపుకి శ్వాసను మార్చుకోవడం అంటే నాడి త్వరితం అనేటువంటి ప్రక్రియ ద్వారా నాడిని మనం మార్చుకోవచ్చు. అలాగే ప్రతి మనిషికి కూడా ప్రతిరోజు ఒకే నాడి అనేటువంటిది ఆడదు. ఉదాహరణకి ఆదివారం అనేటువంటి అంటే మనకి ఏడు వారాలు ఉన్నాయి కదండి, ఏడు రోజుల్లోనూ ఆదివారం లేదా భానువారం నాడు సూర్యనాడి అంటే పడుకుని లెగిచిన వెంటనే కుడి ముక్కులోంచి గాలి వేడిగా వస్తుంది. ఇలాగుంటే ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్క. అంటే సూర్యనాడి ఎప్పుడు ఉండాలి? ఆదివారం ఉదయము సూర్యోదయం కాకముందు లెగుస్తాం కాబట్టి ఆ పరిస్థితిలో మనకి అటువంటి నాడి ఉండాలి. అలాగే సోమవారం వచ్చేటప్పటికి చంద్రనాడి, మంగళవారం వచ్చేటప్పటికి మళ్ళీ సూర్యనాడి, అంటే డే బై డే ఆల్టర్నేటివ్గా సూర్యచంద్రనాడి రొటేషన్ అవుతూ ఉంటాయన్నమాట. మళ్ళీ ఆదివారం వచ్చేటప్పటికి ఖచ్చితంగా మనకి సూర్యనాడి ఎవరికైతే నడుస్తుందో వారు ఆరోగ్యవంతులుగా ఉంటారు. అయితే కొన్ని పరిస్థితుల్లో నాడి మారేటువంటి అవకాశం ఉంది. రాత్రులు ఎవరైతే శీతల పదార్థాలు సేవన చేస్తూ ఉంటారో, లేకపోతే రాత్రులు ఎవరైతే చలవ చేసేటువంటి పదార్థాలు తీసుకుంటారో వాళ్ళకి చంద్రనాడి అధికంగా వస్తుంది. కాబట్టి పొద్దున్నే సూర్యనాడి ఆడవలసిన చోట చంద్రనాడి ఆడినప్పుడు ఆహార దోషం వల్ల ఏర్పడినటువంటి రోగాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అలాగే రాత్రులు వేడి చేసే పదార్థాలు తీసుకున్నప్పుడు ఉదయాన్నే మనకి వేడికరమైనటువంటి శ్వాస అనేటువంటిది ఆడుతుంది. దానివల్ల పిత్తకరమైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఇత్యాదులన్నీ కూడా మనకి ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అంటే శ్వాస మీద ఒక ధ్యాస పెట్టుకున్నప్పుడు ఆ శ్వాసను మనం కంట్రోల్లో ఉంచుకుంటే ఎటువంటి రోగాలు వస్తాయో, ఆ రోగాలు రాకుండా ఏం చేయాలో కూడా మనం తెలుసుకోవచ్చు. ఉదాహరణకి ఇప్పుడు ఒక వ్యక్తికి పిత్తరోగం అధికంగా ఉందనుకోండి, శ్వాసలో వేడి అధికంగా ఉంటుంది కాబట్టి శీతలకరమైనటువంటి పదార్థాలు తీసుకోవడం వల్ల ఆ రోగానికి సంబంధించినటువంటి దోషాన్ని ఏదైతే ఉందో ఆ దోషాన్ని మనం తగ్గించేటువంటి స్థితి మనకి ఈ శ్వాస మీద ధ్యాస పెట్టడం వల్ల కలుగుతుంది. అలాగే ఒక వ్యక్తికి కఫ సంబంధమైన రోగాలు ఎక్కువైనాయి అనుకోండి, వేడి చేసే పదార్థాలు తీసుకోవడం వల్ల ఉష్ణాన్ని శరీరంలో కొద్దిగా పెంచడం ద్వారా ఈ చంద్ర నాడిని లేదా చంద్ర స్వరాన్ని మనం మార్చుకోవచ్చు. అంతేకాకుండా కార్యాల్లో కూడా, అంటే ఎవరికైనా పోట్లాట్లకు వెళ్ళినప్పుడు కానీ వ్యవహారాలకు వెళ్ళినప్పుడు కానీ, అంటే సూర్యనాడి జరిగేటప్పుడు కనుక మనం వెళ్ళినట్లయితే జయం మనదవుతుంది. అలాగే వ్యక్తుల మధ్య సత్సంబంధాలు కుదర్చడానికి, అలాగే వ్యక్తుల మధ్య స్నేహభావం కుదర్చడానికి, వ్యవహారంలో మనం మీడియేటర్గా ఉండటానికి చంద్ర సంబంధమైనటువంటి నాడి అనేటువంటిది ఉపయోగపడుతుంది. అంటే యుద్ధాలకు వెళ్ళేటప్పుడు సూర్యనాడి, సంధికి వెళ్ళేటప్పుడు చంద్రనాడి చూసుకున్నట్లయితే విజయం మన సొంతం అవుతుంది. అంతేకాకుండా వెళ్ళేటప్పుడు సూర్యనాడి కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కుడికాలు ముందు పట్టి వెళ్ళాలి. అలాగే చంద్రనాడి కావాల్సినటువంటి వాళ్ళు ఎడంకాలు పెట్టి వెళ్ళినట్లయితే ఆ కార్యజయం జరుగుతుందని మనకి స్వరశాస్త్రంలో చెప్పబడింది. ఇది కూడా తమిళ గ్రంథంలో చెప్పబడినటువంటి విషయాలే. ఈ స్వరశాస్త్రానికి సంబంధించి కూడా మనకి అనేక రకాలైనటువంటి ముష్టి యుద్ధాల్లో కానివ్వండి, కోడి పందాల్లో కానివ్వండి, అలాగే అనేక రకాలైనటువంటి వివాదాలలోనూ కూడా మనకి ఈ స్వర విజ్ఞానాన్ని, స్వరశాస్త్రాన్ని చెప్పడం జరిగింది. ఈ స్వరాన్ని బట్టి అంటే స్వరం అంటే ఇక్కడ శ్వాస, ఈ శ్వాసను బట్టి అతనికి ఉండేటువంటి రోగాలు చెప్పేటువంటి సిద్ధులు కూడా మన తమిళనాడు ద్రవిడ ప్రాంతాల్లో చాలామంది ఉన్నారు. కాబట్టి ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క రకమైనటువంటి అద్భుతమైనటువంటి టెక్నాలజీ ఉంటుంది. ఆ టెక్నాలజీని మనం ఒడిసి పట్టుకుని వాళ్ళ దగ్గర శుశ్రూష చేసి వాళ్ళు తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని మనకు అందివ్వగలిగితే మనము కూడా తరువాత తరంలో ఒక సిద్ధుడి కింద, సిద్ధ వైద్యుడి కింద, దానికి సంబంధించినటువంటి స్వర శాస్త్రవేత్త కింద మనం మారేటువంటి అవకాశం ఉంది. ఒక్కొక్క సిద్ధ వైద్యుడికి ఒక్కొక్క రకమైన ప్రత్యేకమైనటువంటి ప్రక్రియ ఉంటుంది, లేదా ప్రక్రియతో వాళ్ళు పోషించబడుతూ ఉంటారు. కాబట్టి అన్ని రకాలైనటువంటి చికిత్సలు కూడా అందరూ సిద్ధులు చేయకపోవచ్చు, కానీ సిద్ధుడికి ఒక దాంట్లో మాత్రం పర్టికులర్గా పరిపూర్ణత అనేటువంటిది ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అప్పుడే అతను సిద్ధుడు అని పిలువబడతాడు. మరి సిద్ధుడు అంటే పరిపూర్ణుడు అని అర్థం కదా. వారు శ్వాసలో కానీ, ధ్యాసలో కానీ, యోగంలో కానీ, మంత్రంలో కానీ, తంత్రంలో కానీ, వైద్యంలో కానీ, వాదంలో కానీ ఎందులో అయినా సరే ఒక దాంట్లో పరిపూర్ణుడైనప్పటికీ అతను సిద్ధుడని చెప్పబడతాడు. శ్వాసకు సంబంధించినటువంటి పరిపూర్ణ జ్ఞానాన్ని ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాం కదా. మరొక ఎపిసోడులో మరికొన్ని అదనపు విషయాల్ని సిద్ధుల యొక్క ఔన్నత్యాన్ని గురించి తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి మీ పిఎంసి ఛానల్. నమస్కారం.